నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షకు ప్రతిరూపం తెలంగాణ తల్లి అని, అలాంటి తల్లి ప్రతిరూపాన్ని మార్చడం తీవ్ర ఆక్షేపణీయమని చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మేకల ఎల్లయ్య అన్నారు. కేంద్రం రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిన రోజును పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆ పార్టీ మండల అధ్యక్షుడు మేకల ఎల్లయ్య మాట్లాడుతూ, పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటం అనంతరం ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా తెలంగాణను సాధించిన గొప్ప వ్యక్తిగా కేసీఆర్ పేరు దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందన్నారు. సాధించుకున్న తెలంగాణను దేశంలోనే సుభిక్ష రాష్ట్రంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ దని పేర్కొన్నారు. ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలకుల నిర్ణయాలు తీసుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం విభిన్న నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తుందని విమర్శించారు. కేవలం పేర్లు మార్చినంత మాత్రాన చరిత్ర మారదని యావత్ తెలంగాణ ప్రజానీకానికి కేసీఆర్ గొప్పతనం తెలుసన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఆర్టికల్ త్రీ ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని గుర్తుంచుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో K D C C director Jalagam Kishan Rao, single window chairman Tippani Srinivas, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, మాజీ ఏఎంసీ చైర్మన్ ఏనుగుల శ్రీనివాస్, టీఆర్ఎస్ నాయకులు బైరగోని రమేష్, దుమ్మ ఆనంద్, పెగ్గర్ల రమేష్ రావు, మేకల పరశురాములు, కమలాకర్ రావు, మాదాసు ప్రసాద్, బత్తుల కమలాకర్, పులి మనోహర్, బొడికి అనిల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సమైక్య పాలనలో జరుగుతున్నటువంటి దాస్య శృంఖలాలను తెంచేందుకు గౌరవనీయులు పెద్దలు ఉద్యమ రసత రథసారథి కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో నవంబర్ ఇరవై తొమ్మిదిన చేపట్టినటువంటి దీక్ష దివాస్లో భాగంగా నాటి యూపీఏ ప్రభుత్వం దిగివచ్చి ఈ విధిలేని పరిస్థితిలో దిగివచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటిస్తున్నట్టు నాటి కేంద్ర హోంశాఖ మంత్రి చిదంబరం గారు ప్రకటించడం, వెను వెంటనే సమైక్యాంధ్ర పాలకులు, సీమాంధ్ర పెట్టుబడిదారులు కేంద్రాన్ని బ్లాక్మెయిల్ చేసి ప్రకటించిన తెలంగాణ నినాదాన్ని వెనక్కి తీసుకునే విధంగా ప్రెజర్ చేయడం, దీంతో నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను ఆ మరొక మారు కాంగ్రెస్ పార్టీ అడ్డుకట్ట వేసినట్లయింది. ఈ సందర్భాన్ని డిసెంబర్ తొమ్మిదిన కేసీఆర్ గారి దీక్షకు దిగివచ్చి యూపీఏ ప్రభుత్వం ప్రకటించిన తెలంగాణ సందర్భాన్ని పురస్కరించుకొని జరుగుతున్న పోరాటంలో పద్నాలుగేళ్ల పోరాట అనంతరం రెండు వేల పద్నాలుగులో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసించినటువంటి రాజ్యాంగబద్ధంగా ప్రజాపంతాలో సాధించుకున్నటువంటి తెలంగాణ ఆర్టికల్ త్రీ ప్రకారం సాధించుకున్నటువంటి తెలంగాణను పదేళ్ల పాటు సుదీర్ఘంగా ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మాజీ గౌరవ ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అప్పటి ఉద్యమ ఆకాంక్షలకు నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్షకు ప్రతిరూపమైన తెలంగాణ తల్లిని ప్రతిష్ఠిస్తే నేటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చడం, ఈ ఏదైతే అంబేద్కర్ గారు రాసించినటువంటి ఆర్టికల్ మూడు ప్రకారం తెలంగాణ సాధించుకున్నామో ఆ మహనీయునికి ఆ మహనీయుని వర్ధంతి రోజు వారికి కనీసం హైదరాబాద్ నడిబొడ్డున వారి సేవలను, వారి త్యాగాలను, వా రాజ్యాంగాన్ని గౌరవించలేని దుస్థితి ఈ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ జరిగిన అవమానం హైదరాబాద్ నడిబొడ్డు సాక్షిగా అందరికీ తెలిసిందే. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతో, కేసీఆర్ గారి మీద కోపంతో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ని అయితేనేమి ఇతరత్ర వ్యవస్థలను అయితేంది అవమానపరచడం సిగ్గుచేటు. ఇలా ప్రతి తెలంగాణ బిడ్డకు తెలుసు తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తెలంగాణ సాధించుకున్నటువంటి స్ఫూర్తి ప్రదాత కేసీఆర్ గారని. భవిష్యత్తులో సైతం తెలంగాణ ఆకాంక్షలను, తెలంగాణ ప్రజల మనోభావాలను గౌరవించి ఈ రేవంత్ రెడ్డి గారు పాలన చేయాల్సిందిగా వారికి విన్నవిస్తూ.
కి మన ఈ ముఖ్యమంత్రి గారు అబద్ధాల ముఖ్యమంత్రి అంటే అనుముల రేవంత్ రెడ్డి అని నేను మా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మార్పు అంటే టీఎస్ను టీ చేసిండు, రైతు బంధు రైతు బీమా రైతు భరోసా చేసిండు. ఇలా తెలంగాణ తల్లిలంటే బతుకమ్మ లేకుండా చేసిండు, కాళ్ళకాడ లేకుండా చేసిండు. మరి ఏ ఇదే మార్పు దేవుడా అనేది ప్రజల బతుకులు మారాలి, వ్యవస్థను మార్పు రావాలి అంటే ఏ మార్పు వచ్చింది? మార్పు మార్పు అని అందరు నెత్తి నోరు కొట్టుకుంటారు తప్ప ఏం మార్పు రాలేదు. ఈ బూతు మాటలు అనేది కూడా బంద్ చేసుకోవాలి. పార్లమెంట్లో కానీ బయట కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ ఎవరైనా కానీ ఒక మంచి ప్రవర్తనతో మెదలాలని చెప్పి ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా నేను ఈ మాట చెప్తున్నా. జై తెలంగాణ.
మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల శాఖ అధ్యక్షుడు ఎల్లన్న ఆధ్వర్యంలో ఘనంగా దీక్ష దివస్ జరుపుకోవడం జరిగింది. తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. అప్పుడు తెలంగాణ కావాలని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి పోరాటం చేస్తే తెలంగాణ సాధించిన దీక్ష దివస్ రోజు మనం జాతిపిత జాతిపితగా తెలంగాణ జాతిపితగా మనం కొలుచుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈరోజు మనం అందరము తెలంగాణ వచ్చిందంటే వారి ఉద్యమ స్ఫూర్తే. వారి ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని మనము ఉద్యమాలకు ఊపిరిగా మనం నిలవాలి. ఆయన తీసుకున్నటువంటి కార్యాచరణను మనం అమలు చేసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ అండగా ఉండాలి. ఈ కష్టకాలంలో ఇప్పుడున్న గవర్నమెంట్ అబద్ధాల ముఖ్యమంత్రిగా పే పేరుంది. ఆ అబద్ధాల ముఖ్యమంత్రికి మనం నిజం చేసి చూపించాలంటే కార్యకర్తలు మన నాయకులు ఉమ్మడిగా ఏ కార్యక్రమాలు ఇచ్చినా మంచిగా జరుపుకోవాలని కోరుతున్నాను.